పని నుంచి వస్తే నన్ను తిట్టేస్తాడు, ఇంటి వాడికి ఏం చేస్తాడే అంటాడు. ఇప్పుడు నా బిడ్డేమో స్కూల్ నుంచి వస్తుంది, నా మీద చిరాకు పడిపోద్ది. నేను ఏం చేయాలి? ఎంత చూసినా వచ్చేది ఇది. వచ్చావా బిడ్డ? నువ్వు చదువుకుంటావు కానీ మన దగ్గర డబ్బులు లేవు. వాళ్ళు చూసి నువ్వు అలాగే చేయాలంటే మీ అయ్యే చచ్చిపోతాడు బిడ్డ. వద్దు బిడ్డ, అసలు వద్దు, అసలు వద్దు.
లేదమ్మా, మనకంటే పేదవాళ్ళు చదువుకుని పెద్ద ఉద్యోగాలు చేసింది.
అయ్యా వచ్చావయ్యా?
ఇప్పుడే వచ్చాను.
ఏం లేదయ్యా, నువ్వు కాలు కడుక్కో,
కడుక్కుంటానులే, తప్పే.
లేదయ్యా, లేదు, ఫస్ట్ కాలు కడుక్కో.
కడుక్కుంటానులే, మీరు ఏంటి మాట్లాడుకుంటున్నారు?
లేదయ్యా, తర్వాత చెప్తాను, కాలు కడుక్కో, అన్నం తిందుగాని.
పాప నువ్వు తిన్నారమ్మా మరి?
తిన్నామయ్యా, తిన్నామయ్యా.
ఏంటి బిడ్డ ఎలా ఉంది?
అది అప్పుడు అలా ఉంటారు కదయ్యా, నీకు తెలియదు ఏముందయ్యా, తినాలి.
ఏమ్మా అలా ఉన్నావేంటి చెప్పరా?
అమ్మతో చెప్పాను, నేను పెద్ద చదువు చదువుకోవాలి, నాన్నతో చెప్పి తర్వాత చెప్తాను అంటున్నారు నాన్న.
అదేలేమ్మా, మనం ఏదో కూలో నాలో చేసుకుంటున్నాము. మన ఎంత, మన బ్రతుకులు ఎంత? మనకి రెక్కాడితేనే డొక్కాడుతుంది. నేను ఒకరిని పాటాడాలి, అమ్మని నిన్ను పెంచాలంటే మరి పై చదువులంటే మనకి ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
లేదు నాన్న, నేను చదువుకోవాలి, నాకు చదువు అంటే ఆశ, చదువు అంటే ఇష్టం నాకు.
అదేలేమ్మా, ఉన్న దాంట్లో ఎంతో కొంత మనం చూసి సరిపించాలంటున్నాం కదా, మానేయమంటలేదు కదా.
సరే నాన్న, అమ్మని ప్రోత్సహించండి.
సరే ఆలోచిస్తున్నా.
అయ్యా, నువ్వు చదువు చదువు అంటే చదివిస్తానంటున్నావు. నువ్వు రోజు కూలి పనికి వెళ్ళి పైసలు తెత్తలేదు కానీ మన ఇద్దరు తింటానికి ముద్ద లేదు కదయ్యా. నువ్వు ఎలా చదివిస్తున్నావయ్యా?
అలాగనుకుంటే ఎలాగే? ఇప్పుడు నిన్ను పెంచుతున్నాను, పిల్లల భారమా మనకి? ఉన్న దాంట్లోనే కాల కష్టం చేసుకుని పిల్లలు కూడా పెంచుకుందాం.
అయ్యా చదువు.
వచ్చానమ్మా. నేను వేరే స్కూల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నానమ్మా. మా ఫ్రెండ్స్ అందరూ వేరే స్కూల్లో జాయిన్ అయ్యి బాగా చదువుకుంటున్నారమ్మా. ఆ స్కూల్లో బాగా చెప్పట్లేదమ్మా, నేను వేరే స్కూల్లో జాయిన్ అవుతానమ్మా.
బిడ్డ, మనం ఎంత, మన బతుకు ఎంత బిడ్డ? రెక్కాడితేనే కానీ తొక్కాడితే బిడ్డ మనకి. మీ అయ్యా రోజు పనికెళ్ళి గుప్పుడు బియ్యం తెచ్చి మనకి పెడితేనే కానీ మనకు తింటానికి తినలేదు బిడ్డ.
లేదమ్మా, నేను ఎక్కువ చదువు చదువుకుని అంబేద్కర్ లాగా దేశంలో సేవ చేయాలమ్మా.
బిడ్డ చూడు, నీ బట్టలు కూడా చిరిగిపోయాయి బిడ్డ. వేసుకుంటా సరైన బట్టలు కూడా లేవు బిడ్డ.
మరి వాళ్ళని పంపిస్తాను. మీరు అక్కడికి వాళ్ళ దగ్గర చేయండి, సరేనా?
సరే పంపించండి, నేను ఇక్కడే ఉంటాను మంచిది కాదు.
ఖచ్చితంగా పంపిస్తాను. మరి వాళ్ళని పంపిస్తాను. మీరు అక్కడికి వాళ్ళ దగ్గర చేయండి, సరేనా?
సరే పంపించండి, నేను ఇక్కడే ఉంటాను మంచిది కాదు.
ఖచ్చితంగా పంపిస్తాను.
బాగున్నానండి. ఎలా ఉన్నారు మీరు?
ఏంటండి విశేషాలు?
ఈవిడ అందుకని ఒక ఆవిడ ఉందన్నమాట, ఆవిడకి పాప ఉందని చెప్పేసి ఫోన్ చేసింది. మాట్లాడారు ఒకసారి.
సరే, నెంబర్ పంపించండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
సరే అండి, నేను నెంబర్ పంపిస్తాను, మీరు అక్కడికి వెళ్ళి తీసుకువెళ్ళండి.
ఎక్కడున్నారండి?
మీ దగ్గర ఉంచుకోండి, క్లాస్ సైడ్ దాకా మీ దగ్గర ఉంచుకొని తర్వాత పంపిద్దామండి.
సరే అండి, ఓకే.
ఓకేనా? ఓకే.
నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతాడండి. అది ఏ చేతిలో మోసపోయానండి. మీరే అంబేద్కర్ గ్రూప్ ద్వారా ఏదో నాకు సహాయం చేస్తారని, మీ సలహా తీసుకుంటారని ఫోన్ చేశానండి. సరే సరే అమ్మా, ఇప్పుడు నాకు కూడా, ఎందుకంటే మా అంబేద్కర్ సేవా సమితి ఉంది, చాలా మందిని మేము ఆదుకుంటున్నాము. ఇంటికి వెళ్ళడానికి కూడా టికెట్లు కూడా మా గ్రూప్ అందరూ కూడా సాయం చేసి ఇంటికి పంపిస్తున్నారు. అయితే నేను మా ఇంటికి తీసుకెళ్తాను. మా ప్రెసిడెంట్ గారు యాదాద్రి.